ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు, సాకారమవుతున్న జనం కలలు, కాకతీయ నగరి వెలుగులు. వరంగల్ మహానగర సమగ్ర అభివృద్ధికి రూపాయలు 4962.47 కోట్లు. వరంగల్ మాస్టర్ ప్లాన్ 2041కు ప్రభుత్వ ఆమోదం. మామునూరు ఎయిర్పోర్ట్ భూసేకరణకు 205 కోట్ల నిధులు. ఇన్నర్ రింగ్ రోడ్డుకు రూపాయలు 80 కోట్లు. కుడా టవర్స్కు రూపాయలు 32.50 కోట్లు. వరంగల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణాలకు రూపాయలు 4170 కోట్ల నిధులు. 22 జిల్లాల్లో ఇందిర మహాశక్తి భవనాలు. హన్మకొండలో శంకుస్థాపన చేయనున్న సీఎం గారు. వరంగల్ టెక్స్టైల్ పార్కులో 80% ఉద్యోగాలు స్థానికులకే దక్కేలా చర్యలు. గత పాలకులవి వట్టి మాటలు, నేటి ప్రజాపాలకులవి గట్టి చేతలు. ప్రజాపాలన తొలి ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజా విజయోత్సవ వేడుకల్లో భాగంగా హన్మకొండ, వరంగల్, కాజీపేట ట్రై సిటీల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. వరంగల్ కాకతీయ కాలం నుంచి చారిత్రక ప్రాశస్త్యం కలిగిన నగరం. దశాబ్ద కాలంగా నిర్లక్ష్యపు నీడలు. తెలంగాణలో రాజధాని హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం. చారిత్రక నగరాన్ని అభివృద్ధి బాటన నడిపించడానికి నడుం బిగించిన ప్రజాప్రభుత్వం. 2041 మాస్టర్ ప్లాన్తో వరంగల్ నగర సమగ్రాభివృద్ధికి ప్రణాళికలు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం. ప్రణాళికాబద్ధమైన అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. వరంగల్ మహానగరం అభివృద్ధికి గతంలో ఎన్నడూ లేని విధంగా రూపాయలు 4962.47 కోట్లు కేటాయించింది. ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో వివిధ విభాగాల పరిధిలో నగరంలో చేపట్టే పనులకు ఈ నిధులు మంజూరు చేసింది. వరంగల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ రూపాయలు 4170 కోట్లు.
మామునూరు ఎయిర్పోర్ట్ భూసేకరణ రూపాయలు 205 కోట్లు. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కు 160.92 కోట్లు. టెక్స్టైల్ పార్కులో రోడ్లు, స్కూల్స్ సదుపాయాలు రూపాయలు 33.60 కోట్లు. టెక్స్టైల్ పార్కుకు భూములు ఇచ్చిన రైతులకు 863 ఇందిరమ్మ ఇండ్లు రూపాయలు 43.15 కోట్లు. కాళోజీ కళాక్షేత్రం రూపాయలు 85 కోట్లు. పరకాల నుంచి ఎర్రగట్టు గుట్ట వరకు రోడ్డు విస్తరణ రూపాయలు 65 కోట్లు. నయీం నగర్ బ్రిడ్జి నిర్మాణం రూపాయలు 8.3 కోట్లు. వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ బిల్డింగ్ రూపాయలు 32.50 కోట్లు. ఇన్నర్ రింగ్ రోడ్డు రూపాయలు 80 కోట్లు. భద్రకాళి ఆలయం వద్ద పాలిటెక్నిక్ కాలేజీ న్యూ బిల్డింగ్ రూపాయలు 28 కోట్లు. గ్రేటర్ వరంగల్ మున్సిపాలిటీ పరిధిలో రోడ్లు రూపాయలు 49.50. వరంగల్ ఉర్దూ భవన్ షాదీఖానా 1.50 కోట్లు. Dravidian News TV Hyderabad వార్తలు సమాప్తం.